అధికార పార్టీ ఒత్తిళ్లు తట్టుకోలేక సెలవులు పెడుతున్న ఉద్యోగులు. అవును, అధికార పార్టీ ఒత్తిళ్లు తట్టుకోలేకపోతున్నారు. అవును, రాష్ట్రంలో అధికార పార్టీ నేతల ఒత్తిళ్లు పెరిగిపోవడంతో ఉద్యోగులు సెలవు పెట్టి పారిపోయే పరిస్థితి అయితే వచ్చింది. అధికార పార్టీ నేతలు, ఉన్నతాధికారుల నుంచి వస్తున్న ఒత్తిడిని తట్టుకోలేక తాడిపత్రి ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాంభూపాల్ రెడ్డి సెలవుపై వెళ్లారు. తాడిపత్రిలో పోలింగ్ రోజు, ఆ తర్వాత కూడా జరిగిన ఘటనలపై విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన సెలవు పెట్టడం చర్చనీయాంశమైంది. అయితే తనను ఎన్నికల విధుల నుంచి తప్పించాలని ఆర్ఓ ఇదివరకే పై అధికారులను కూడా అభ్యర్థించారు. అయితే ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు విధుల్లో కొనసాగించాలని అధికారులు చెప్పారు. దీంతో ఆరోగ్యం బాగలేదని చెప్పి 2 రోజులు సెలవు అయితే పెట్టారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా ఇదే విధంగా అయితే అధికారులు అధికార పార్టీ నుంచి ఒత్తిడి పెరగడంతో తట్టుకోలేక ప్రత్యేకంగా సెలవు పెట్టుకుని అయితే వెళ్ళిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఇది తెలిసి ఇక్కడ తెలియకుండా చాలా ప్రాంతాల్లో అధికార పార్టీకి సంబంధించిన నేతల ఒత్తిళ్ళు అయితే ఎక్కువైపోయినాయి ఉద్యోగుల మీద. వాళ్ళు కూడా సెలవులు పెట్టుకుని వెళ్ళే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఇక్కడ రాజకీయ నాయకులు ఒత్తిడి పెరిగిపోవడంతో ఉద్యోగుల పరిస్థితి అయితే దయనీయంగా తయారైంది. ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.